ఉత్తరాంధ్ర పర్యటన అణుకాలతో ప్రారంభించాను ఎందుకంటే నేను ఓటి ఆలోచించాను ఎక్కడైతే ఎక్కువ ఓట్లు వేశారో ఆ ప్రజానిక రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత నా నిలండి రాష్ట్రంలో ఎక్కువ ఓట్లు ఉన్న ప్రాంతం ఈ ప్రాంతం ఎక్కువ పడింది ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి తర్వాత విశాఖపట్నం అయితే ఐదు లక్షల ఓట్లు వద్ద ఒక్కొక్క నియోజకవర్గంలో డెబ్బై ఎనభై వేల ఒక్క పడ్డాయి ఇక్కడ కూడా రమేష్ గారిని మీరు ఎంపీగా గెలిపించారు అమిత గారిని ఎమ్మెల్యే గెలిపించారు మామూలు మెజార్టీ గారు కళ్ళు తిరిగ మెజార్టీతో గెలిపించారు అందుకే మీరు కూడా మీ రుణం తీర్చుకోవాలని నేనుగా ఇక్కడికే వచ్చా నేను ఏంటో మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా భగవంతుడు నాకు ఎంత శక్తి ఇస్తే అంత శక్తి ఉపయోగించి మీ రుణం తెచ్చుకుంటాం రోజు మీరు చూస్తే ఒక పక్క తెలుగుదేశం ఇంకో పక్క జనసేన ఇంకో పక్క బీజేపీ మూడు పార్టీలు కూడా కోటలుగా ఏర్పడి ఎన్డీఏ మనం ముందుకు పోయాం మీరు చూస్తే ఏదైతే అరాచకాలు చేసిన వ్యక్తిని తప్పులు చేసిన వ్యక్తిని ప్రజా కోట్లో ఏ విధంగా శిక్షించారో మొన్న ఎన్నికలకు ఉదాహరణ మాత్రం ఎవరైనా సరే రాజకీయాల్లో రుణ దీగితే వాళ్ళని కరెక్ట్ చేసే శక్తి మా ప్రజానీకానికి అదే మొన్న జరిగింది ఈరోజు మేము విమోసార్లు మేమందరం చెప్పాం ప్రజలు గెలవాని రాష్టం వెలగొక్కోవాలి ప్రజలు గెలిచారు గెలిపించారు రాష్టం నిలదొక్కోవడానికి మా బాధ్యత నేను చేస్తాం మీరు కూడా పూర్తిగా సహకరించమని ప్రజలందరినీ కోరుకుంటున్నా ఇటీవల మూడు వాస్తవ పత్రాల్ని ఏవైతే వైట్ పేపర్లు మూడు పబ్లిష్ చేశాను నేను అందులో పోలవరంగా ఉంటుంది ఈరోజు నేరుగా పోలవరం కెనాల్ కోసం వచ్చాను ఉత్తరాంధ్ర సుజల సవంతి ఈ ఉత్తరాంధ్ర సుజల శ్రవంతి పూర్తి చేస్తే అనకాపల్లి జిల్లా గాని ఈ ప్రాంతం అంతా కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి అయ్యే పరిస్థితి వస్తుంది ఒక్క అనకాపల్లి జిల్లాలో రెండు లక్షల ఎనభై వేల ఎకరాలకు నీళ్లు ఇచ్చే అవకాశం వస్తుంది త్రాగునీటి సమస్య పూర్తిగా పరిష్కారం చేసే పరిస్థితి వస్తుంది మీరు ఒక్కసారి చూస్తే నేను ఆ రోజు పండు చేసిన ఐదేళ్ల గుడిపి ఎక్కడుందో అక్కడే ఉన్నాయి ఏసిన దొంగలో అక్కడే ఉంది ఏం తను ఒక్క ఇటుకేమన్నా పని చేశారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏమన్నా ఎక్కడైనా ఒక తట్ట మట్టి వేసారా అని నేను అడుగుతున్నా వీళ్ళు చేసింది గోతులు చూశారు గుంతలు తీశారు బాగు చేయలేదు కాని తీసే పరిస్థితికి వచ్చారు ఈ రోజు మీరందరూ ఆలోచిస్తే ఉత్తరాంధ్ర సుజల సవంతి లెఫ్ట్ మెయిన్ కెనాల్ రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు రావాలి ఇప్పుడే దీనిపైన మీరు ఒకసారి చూస్తే పోలవరం నేను డెబ్బై రెండు శాతం ఆ రోజు పూర్తి చేస్తే ఈ దుర్మార్గులు వచ్చి డె రెండు పర్సెంట్ పూర్తి చేసిన డయాఫామ్ వాళ్ళు పూర్తి అయితే దాన్ని గోదావరిలో కలిపేశారు కాల్ఫర్ డ్యాములు డ్యామేజ్ అయినాయి రెండు వేల ఇరవై ఒకటి జూన్కు నీళ్ళు రావలసిన పోలవరం ఇప్పుడు ఎప్పుడు వస్తుందో చెప్పలేని పరిస్థితి తీసుకొచ్చారు ఈ పోలవరం ఈ రాష్టానికే ఒక వరం ఉత్తరాంధ్ర సుజల శ్రవంతి పూర్తి చేసుకుని పోలవరం ద్వారా గోదావరి నీళ్లు మనం ప్రతి ఎకరాకు నీళ్లు ఇచ్చే అవకాశం వస్తుంది కరువు అనే సమస్య ఉండదు అందుకనే ఈ రోజు ఇక్కడికి వస్తా నేను ఊటే ఆలోచించాను పురుషోత్తపట్నం లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాం ఇంకో పక్కన అక్కడనే పుష్కల లిఫ్ట్ కూడా ఉంది రెండు లిఫ్ట్లు చూసి పోలీస్ పోలీసు సరవాల్సిన లేదు ఆ లీడర్స్ పట్టి అక్కడ నిలబడుకుంటారు మీరు అనవసరం గొడవలు చేయించండి మనకు ముందు పార్టీ వాళ్ళ ఉండేవాళ్ళు ఇప్పుడు అదనంగా గవర్నమెంట్ ఇప్పుడు పోలీసులు కూడా ఉంటారు మన లీడర్స్ జాగ్రత్తగా ఆర్గనైజ్ చేసుకోండి ఈరోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడు చూశాను నా ఆలోచన ఏంటంటే గోదావరి నీళ్లు అనకాపల్లి జిల్లాకు రావాలి గోదావరి నీళ్లు వస్తున్నాయి కానీ విశాఖపట్నం పూర్తిగా రాయోధానికి గానీ పొలాలకు గానీ నీళ్లు ఇచ్చే పరిస్థితి రావాలి అందుకే ఈ రోజు కూడా పోలవరం పూర్తి కావాలంటే ఒక సమయం పడుతుంది కానీ అది పూర్తయ్యే లోపల పురుషోత్తపట్నం పుష్కర లిఫ్ట్ ఇరిగేషన్ల ద్వారా ఒక రెండు వేల ఐదు వందల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ ని ఈ ప్రాంతానికి తీసుకొచ్చే అవకాశం ఉంది అందుకే దీనికి ప్రాధాన్యత ఇస్తాం ఇక్కడైతే అక్కుటిని చూశాను ఈ అందర్పాస్ కూడా వేయాలి ఈ రెండు కూడా వార్ ఫుట్టింగ్ మీద ఈ రోజే టెండర్ లభించి పూర్తి చేసే బాధ్యత ఇంజనీర్లకు అప్పనిపుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకా కాలయాపం లేదు ఇమ్మీడియట్ గా చేయాలి అదే మరిగా వచ్చిన డబ్బులు అక్కడక్కడా అరాకొరా ఖర్చు పెడితే పనులు పూర్తి కావాలంటే చాలా సమయం పడుతుంది అందుకని ఒక ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది తొంభై మూడు కిలోమీటర్స్ వరకు పూర్తి చేసుకుంటే దీనివల్ల దగ్గర దగ్గర ఒక లక్ష ఎకరాలకు ఈ నీళ్లు ఇచ్చే అవకాశం వస్తుంది ఇప్పుడే ప్రారంభించమంటున్నా ఎంత వీలైతే అంత తొందరలో పూర్తి చేసి ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర సుజన శ్రమంతి ద్వారా ఉత్తరాంధ్ర నీకు రుణం తెచ్చుకుంటాం అది పూర్తి చేసిన తర్వాత ఫర్దర్ గా ముందుకు తీసే